హాయ్ అండి. దసరా అప్పుడు ఈ కస్టమర్ వచ్చిందనమాట నా దగ్గరికి. కొత్తగా వచ్చారని చెప్పేసి నేను తీసుకున్నాను. కుట్టిద్దామని చెప్పేసి చాలా బ్లౌజులే తీసుకొచ్చారు. వేరే ఊరు నుంచి వచ్చారనమాట. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే నాకు జ్వరం వచ్చేసింది. ఫుల్గా ఫీవర్ వచ్చేసి కుట్టలేకపోయామన్నమాట. తర్వాత కుట్టించాను. తర్వాత కూడా నాకు ఇంకా సరిగ్గా సెట్ అవ్వలేదండి. ఇంకా నా గొంతు చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఇప్పటివరకు సరిగ్గా అంటే లేట్గా కుట్టించాను అనమాట. ఇంకా వీళ్ళు మళ్ళీ రారులే, ఫస్ట్ టైమే ఇలా జరిగిపోయింది, ఇంకా నా దగ్గరికి రారు వీళ్ళు అనుకున్నాను. కానీ ఈరోజైతే వచ్చిందండి. చాలా బ్లౌజెస్ అయితే తీసుకొచ్చింది. 20 డేస్ టైం ఇచ్చిందనమాట. 20 డేస్ టైం ఇచ్చి ఇంకా స్టిచ్ చేసి ఇవ్వండి, నిదానంగా అయినా పర్వాలేదు, మొన్న చాలా బాగా కుదిరాయని చెప్పేసి తీసుకొచ్చింది. నేను ఇంకా రారని అనుకున్నాను, కానీ మళ్ళీ తీసుకొచ్చింది అనమాట. అంటే మనం లేట్గా ఇచ్చినా కూడా నా దగ్గర అంతే కస్టమర్స్, నేను లేట్గా ఇచ్చినా కూడా నచ్చుతాయి కాబట్టి వెయిట్ చేసి మరీ తీసుకుంటారనమాట. ఇలాంటి వాళ్ళని అస్సలు వదులుకోకూడదని నేను చెప్తున్నానండి. కష్టమైనా కూడా ఇష్టంగా చేయాలి. ఇలాంటి వాళ్ళకి నచ్చితే లైక్ చేయండి.